వాడి కోసమని చిన్న ప్రాంక్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. మేము పెద్దగా ఏం చేయట్లేదు, డ్రెస్ కూడా తీసుకోలేదు అసలు. పాపం ఫేస్ చూడండి, పాపం డల్గా పెట్టాడు. హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నిన్న అక్షయ తృతీయ పూజ చేసుకున్నారనుకుంటాను బాగా. నేనైతే చేసుకోలేకపోయానండి. చేసుకొని మీకు చూపించాలి అనుకున్నాను. నేను ఏమేమి దానం చేశానో చూపించాలనుకున్నాను, కానీ మాకు కొంచెం మైలు వచ్చిందన్నమాట, చేసుకోలేదు నేనైతే. అయితే ఈరోజు మా బాబు బర్త్డే మాట, మే ఫస్ట్ కార్మిక దినోత్సవం రోజు పుట్టాడు. వాడి కోసమని చిన్న ప్రాంక్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. అయితే మైలు వచ్చిందని చెప్పేసి ఇంకా మరి మేము పెద్దగా ఏం చేయట్లేదు, డ్రెస్ కూడా తీసుకోలేదు అసలు పాపం. కాకపోతే నేనే మనసు ఒప్పక కేక్ కూడా ఏం తీసుకోలేదు అండి పెద్దది. మా పాప అయితే తీసుకుందాం అమ్మా అంది. వద్దమ్మా ఈసారికి వద్దు అని అంటే మళ్ళీ పాప కూడా బాధపడుతుంది, వన్ ఇయర్కి ఒకసారి వస్తుందమ్మా ఎలాగానంటే సరే అని చెప్పేసి చిన్న కేక్ అనేది తెచ్చామండి. ఏదో చిన్నగా సెలబ్రేట్ చేద్దామని అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. లోపలైతే ఉన్నాడు, చూసేద్దాం రండి. నానా నానా happy birthday to you.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి.
Happy birthday to you.
దీనికి వీడియోనేనా?
నీకు చిన్న గిఫ్ట్ ఇస్తాను, కావాలా గిఫ్ట్? కూర్చో నానా. నేనైతే రెండు వస్తువులు తెచ్చాను. రైట్ హ్యాండ్లో ఒకటి ఉంది, లెఫ్ట్లో ఒకటి ఉంది. నీకు ఏం కావాలో చెప్తే నేను అది ఇచ్చేస్తాను గిఫ్ట్.
రైట్.
రైటేనా? పక్కా. కళ్ళు మూసుకో, మూసుకో మూసుకో.
చెప్పరా ఫస్ట్.
టడటాయ్ తెరు. గిఫ్ట్ అంటే ఏటో అనుకున్నావా? ఇక లెఫ్ట్ అయితే ఇది
స్వీట్ వద్దు.
అయితే ఉండు, మళ్ళీ తెస్తాను ఒక్క నిమిషం. మ్యాక్స్ నువ్వు ఉండరా. నా సైడ్ నుంచి అయితే చిన్న సెలబ్రేషన్ అన్నమాట.
Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you.
Cake కోసం ఒకెత్తు. కొయ్ కొయ్ cake కొయ్.
Panda, little panda.
అమ్మ చూపించు.
Little panda, ఆ black and white shirt matching.
Sweet వాసన అయితే మా మ్యాక్స్ గడు వచ్చేస్తాడు.
తిను
పెట్టాను.
చెల్లికి పెట్టు. చెల్లి. ఇప్పుడు చెప్పాను కదా ప్రాంక్ ఇదే చేసేద్దాం రండి. నాన్న నీ గిఫ్ట్ ఓపెన్ చేయి.
పాత కవర్ పెట్టారు.
లోపల బాక్స్ కొత్తది. రే ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. కొంచెం నెమ్మదిగా పగిలిపోద్ది. కంపెనీ అయితే చూస్తాడు. నెమ్మది నెమ్మది నెమ్మదిగా లోపల ఉంది, నెమ్మది తీ.
ఒకసారి ఆపరా.
ఫోను నువ్వు పచ్చడి చేసిన ఫోన్ మాట బందా?
Prank.
నిజంగా అనేసుకున్నావు కదా.
ఫోన్ అనుకోలేదు కానీ మొన్న ఈ డబ్బా ఆడి చేతిలో చూశాను. డబ్బా పట్టుకెళ్తుంటే ఏటో అనుకుని వదిలేసాను నేను.
ఎప్పుడు చెల్ల చేసినప్పుడా
It's a prank.
ఎటు పెట్టు.
పెద్ద వీడియో ఏంటంటే.
ఫేస్ చూడండి పాపం. మా పాప అయితే నిజంగా ఫోన్ కొనాలనుకుందండి, ఎందుకో కొంచెం అవ్వలేదు మాట. మరి నెక్స్ట్ టైం చూడాలి. మా బాబు ఫేస్ చూడండి పాపం ఎంత డల్గా పెట్టాడు. నా కొడుకు అయితే నాతో పాటు మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. తర్వాత ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.